Hi hello friends, welcome back to one more video. ఇదైతే సప్త శనివారాల వ్రతంలో మూడవ శనివారం. నేను ఈ వీడియోలో ఏం చెప్తాను అంటే, నేను ఎలా చేసుకుంటాను సింపుల్ ప్రాసెస్లో అనేది చెప్తాను. నేనే బుక్ తీసుకున్నాను సప్త శనివారాల వ్రతంది. ఆ బుక్లో చూసుకుంటూ నేనైతే పూజ అనేది చేసుకుంటున్నాను. నా నా ఓన్గా అయితే చేసుకుంటున్నాను నేను. ఇంకా టూ వీక్స్ టూ వీక్స్ అయితే నేను ఒక అయ్యగారు చెప్పే వీడియో చూసుకుంటూ అయితే చేశాను. బట్ ఈరోజు అయితే ఇంకా నేనే ఓన్గా బుక్ చదువుకుంటూ అయితే చేసుకున్నాను. చాలా మంచిగా అయితే అనిపించింది. ఇంకా అందులో క్లారిటీగా మొత్తం మనకు తెలియని కూడా ఏ టైంలో ఏం చేయాలి, ఏ ఏ మంత్రం చెప్ చదివినప్పుడు ఏం ఏం సమర్పించాలి అనేది ప్రతి ఒక్కటైతే ఆ బుక్లో అయితే రాసింది. అందుకోసమే ఇంకా నేను ఆ బుక్తో అయితే అందులో చదువుకుంటూ అయితే మంచిగా అయితే పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇంకా మీ అందరికీ ఒక విషయం చెప్పడం మర్చిపోయినా, ఏంటి అంటే నేను కోరుకున్న కోరిక అయితే నెరవేరింది. అది నెక్స్ట్ ఫిఫ్త్ మంత్ ఫిఫ్త్ వీక్లో అయితే చెప్తాను. ఇప్పుడే చెప్తే బాగుండదు కదా, అందుకే నెక్స్ట్ ఫిఫ్త్ వీక్ అంటే ఫోర్త్ వీక్ కాకుండా నెక్స్ట్ ఫిఫ్త్ వీక్లో అయితే చెప్తాను. కొంచెం స్పెషల్గా ఉంటుంది కదా, అప్పుడు తీరంగానే చెప్తే బాగుండదు. అందుకోసమే ఇంకా ఫిఫ్త్ వీక్లో అయితే చెప్దామని అయితే అనుకుంటున్నాను. ఇంకా నేను ఫస్ట్ అసలు సప్త శనివార వ్రతం ఎందుకు చేసుకుందాం అనుకున్నా అంటే, నాకు అంతకుముందు ఒక హెల్త్ ఇష్యూ అయితే వచ్చింది. అప్పుడు దేవుణ్ణి అయితే మొక్కుకున్నాను. ఆ రోజు సాటర్డే, ఆ రోజే నాకు ఆ హెల్త్ ఇష్యూ ఉంది అని చెప్పేసి హాస్పిటల్కి వెళ్తే తెలిసింది. ఇంకా వచ్చి ఎమ్మటే దేవుడి దగ్గరికి పోయి, దేవుడా నాకు ఈ ప్రాబ్లం ఎందుకు వచ్చింది, నాకు తగ్గిపోతే రిపోర్ట్లో తగ్గింది అని వస్తే నేను ఎమ్మటే ఏడు శనివారాల వ్రతం చేసుకుంటా అని అయితే చెప్పిన. నాకు ఒక్క వన్ వీక్లో అయితే మొత్తం క్యూర్ అయింది. మళ్ళీ స్కానింగ్ తీపిస్తే ఏం లేదు, అంత బాగుంది అని అయితే చెప్పిర్రు. అందుకోసమే ఇక నేనైతే ఏడు శనివారాల వ్రతం అయితే చేసుకున్నా. అలాగే ఇంకో కోరిక కూడా అయితే కోరుకున్నాను, అది కూడా ఇప్పుడైతే తీరింది. బట్ అదేంటో నెక్స్ట్ అప్కమింగ్ వీడియోస్లో అయితే చెప్తాను. అప్పటి వరకు మన ఛానల్ మీద రెండు కన్నులేసి ఉంచండి, ఏంటి అనేది మీకే తెలుస్తుంది అప్కమింగ్ వీడియోస్లో. ఇంక ఈరోజు నేనైతే మీకు అందరికీ ఒక విషయం ఏంటి అంటే, నేను నా సిక్స్త్ క్లాస్లో ఉన్నప్పటి నుంచే సాటర్డే పూజ అనేది చేస్తాను ఖచ్చితంగా. అసలు ఎందుకు చేస్తానో కూడా నాకు తెలియదు, ఆ దేవుడు అంటే అంత ఇష్టం నాకు. సిక్స్త్ క్లాస్లో ఎప్పుడో మా పెద్దమ్మ వాళ్ళ కూతురి కొడుకుది అంటే పుట్టు వెంట్రుకలు అయితే తీస్తారు కదా, అప్పుడు మమ్మల్ని తిరుపతికి అయితే తీసుకెళ్ళారు. తీసుకెళ్ళారు. అప్పుడు ఆడికి పోయి వచ్చినప్పటి నుంచి నాకు ఆ సిక్స్త్ క్లాస్లో అసలు నాకు ఏం తెలుసో తెలియదు. కానీ అక్కడికి వెళ్ళి ఇక మేము ఎప్పటికీ హాస్టల్ ఉండేది. ఇంకా అక్కడికి వెళ్ళి రాగానే నాకు అప్పటి నుంచి ఎందుకో సాటర్డే రోజు నాన్ వెజ్ తినొద్దు, సాటర్డే రోజు పూజ చేయాలి అని చెప్పేసి అట్లా అనిపించింది. ఇంకా అప్పటి నుంచి ఇప్పటిదాకా నేను ఒక్క ఒక సాటర్డే కూడా పూజ చేయకుండా లేను. అంటే I mean conceive అయినప్పుడు ఇంకా మా తాత అప్పుడు, అంటే మాకు మ్యారేజ్ కాకముందు మా తాత చనిపోయిండు, మా నాన్న వాళ్ళ నాన్న. అప్పుడు ఒక వన్ ఇయర్ చేయలేదు పూజలు. మళ్ళీ నెక్స్ట్ నేను కన్సీవ్ అయినప్పుడు టూ ఇయర్స్, అంటే పాప పుట్టినప్పుడు బాబు పుట్టినప్పుడు ఆ రెండు సార్లు, ఆ మూడు సార్లు తప్పితే నేను ప్రతిసారి ఖచ్చితంగా సాటర్డే అంటే పూజ అయితే ఖచ్చితంగా చేస్తా. ఇంకా అంటే ఉమెన్ ప్రాబ్లమ్స్ ఉంటాయి అప్పుడు కూడా చెయ్యను. కాకపోతే ఇది ఎక్కడున్నా ఖచ్చితంగా అయితే పూజ అనేది ఖచ్చితంగా సాటర్డే అయితే చేసేది. ఇంక ఇప్పుడు ఎందుకో నాకు ఆ హెల్త్ ఇష్యూ వచ్చినప్పటి నుంచి ఎవరియో వీడియోస్ చూసిన అన్నట్టు, అంటే మనకు హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చినా మనకి ఏదైనా కోరికలున్నా ఏడు శనివారాల వ్రతం చేసుకుంటే ఖచ్చితంగా అవి తీరుతాయి అని చెప్పేసి నాకైతే అంటే చాలా వీడియోస్ చూస్తుంటే అయితే వచ్చింది. ఇక నేను కూడా చేసుకుంటా, నాకు కూడా ఈ హెల్త్ క్యూర్ అవ్వాలి అని చెప్పేసి అప్పటి నుంచి అయితే చేసుకున్న హెల్త్ అనేది క్యూర్ అయింది. ఇంకా తర్వాత ఇంకో కోరిక కూడా ఉండే, దానికోసం కూడా అయితే ఇంకా మొదలుపెట్టిన. నాకైతే ఒక్క వన్ వీక్ చేయంగానే నా హెల్త్ అనేది క్యూర్ అయిపోయింది. నెక్స్ట్ సెకండ్ వీక్ చేయంగానే ఇంకా ఇంకోటి కూడా అంటే కోరిక ఉందని చెప్పిన కదా, అది కూడా అయితే తీరిపోయింది. ఇంకా రెండు కోరికలు అయితే తీరిపోయినాయి. మనకి ఎట్లుంటుంది చెప్పండి, ఒకటి తీరంగానే ఇంకొకటి కోరుకోవాలి కదా, అందుకే మళ్ళీ ఇంకోటి అయితే దేవుడిని అయితే కోరుకున్నా. నేను కోరుకున్న ప్రతి ఒక్కటి ఆ దేవుడు ఖచ్చితంగా నాకు ఇస్తాడు అనే నమ్మకం నాకుంది. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి ఏది కోరుకుంటే అది నాకు ఆ దేవుడు ఇచ్చిండు, అందుకే ఇప్పటికి కూడా ఇంకా ఇస్తాడు అని నేనైతే అనుకుంటున్నాను.
ఇక మార్నింగ్ అయితే ఫైవ్ థర్టీకి అయితే లేచినాను. ఈరోజు ఫైవ్ థర్టీకి లేచి మళ్ళా పాపని స్కూల్కి పంపించాలి, మా మా హస్బెండ్ని ఆఫీస్కి పంపించాలి కదా, వాళ్ళకు బాక్సెస్ రెడీ చేయాలి, పూజ చేసుకోవాలి అని చెప్పేసి ఫైవ్కే లేచిన. అసలు నైట్ నిద్రనే పట్టలేదు, ఎప్పుడు టైం అవుతుంది, ఎప్పుడు లేచి పూజ చేసుకుందాం, పని అంతా అవుతుందా కాదా అని ఒకటే టెన్షన్. అందుకే ఇంకా తొందర అయితే లేచి మొత్తం ఇల్లు అన్నీ, అంటే నేను నైటే ఆల్మోస్ట్ పని అంతా కంప్లీట్ చేసుకుంటా. అంటే డైలీ అట్లనే చేస్తా, ఈ రోజు అనే కాదు, ఖచ్చితంగా నైట్ పడుకునే ముందు ఇల్లు నీట్గా చేసుకొని మాత్రమే పడుకుంటా. అదొక గుడ్ హ్యాబిట్ ఉంది నాకు. అంటే ఏ రోజైనా ఖచ్చితంగా గిన్నెలు తోముకోవాలి, మొత్తం ఇల్లు అంతా శుభ్రం చేసుకునే పడుకుంటా. అట్లా ఇంకా ఈరోజు కూడా అట్లనే అయితే నైట్ మొత్తం పని అయితే కంప్లీట్ చేసుకొని ఇంకా మార్నింగ్ లేచిన తర్వాత ఇల్లంతా శుభ్రం చేసుకున్న, తుడుచుకున్న, స్నానం చేసిన, గడప తెచ్చుకొని మొత్తం ముగ్గులు అయితే వేసుకున్న తర్వాతకి ఇంకా నైవేద్యాలు అయితే చేసిన. నైవేద్యాలు నేను ప్రతిసారి ఒక త్రీ చేస్తాను, మనకి ఎన్ని వీలైతే అన్నీ అయితే చేసుకోవచ్చు.
నేను నువ్వుల అంటే చలిమిడి లడ్డూలు, అలాగే పులిహోర, కొంచెం స్వీట్ అన్నం, మూడు ప్రసాదాలు అయితే చేశాను. ఇంకా మనం ఏం పెట్టినా పెట్టకపోయినా ఆ దేవుడికి భక్తి శ్రద్ధలతోటి పూజిస్తే ఆ దేవుడు మనకు ప్రతి ఒక్కటి మనం అనుకునేవి కోరికలు తీరుస్తాడు. మనం ఎన్ని పెట్టినాము, ఎన్ని పూలు పెట్టినాము, ఎన్ని పండ్లు పెట్టినాము, ఎన్ని ప్రసాదాలు పెట్టినాము అనేది ఏం చూడడు దేవుడు. జస్ట్ మనం ఎంత భక్తి శ్రద్ధలతో పూజ చేస్తాము అనేది మాత్రమే చూస్తాడు. ఒక్క ఫలం, ఒక్క పండు పెట్టి మనం కోరిక కోరుకున్నా ఆ దేవుడు ఖచ్చితంగా మన కోరికను తీ తీరుస్తాడు. ఇంకా నేనైతే ఇవన్నీ ప్రసాదాలు చేసి చేసి అయితే పెట్టినాను. పిండి ప్రమిదలు కూడా అయితే చేసుకున్నాను. మీరు ఒకటే ప్రమిద చేసుకొని అందులోనే ఏడు వత్తులు వేసుకొని కూడా చేసుకోవచ్చు. లేకపోతే ఇట్లా ఏడు ప్రమిదలు చేసుకొని ఒక దాంట్లో టూ టూ అట్లా వేసుకొని కూడా చేసుకోవచ్చు. అది యాజ్ your wish అన్నట్టు. ఇంకా నెక్స్ట్ వీడియోస్లో షార్ట్లో అయితే అవి అంటే మనం పిండి ప్రమిదలు చేసినాం కదా, అవి ఏం చేయాలి అని చెప్పేసి నెక్స్ట్ వీడియో షార్ట్స్లో అయితే పెడతాను. ఖచ్చితంగా ఎవరికైనా తెలియకపోతే ఆ వీడియో అయితే చూడండి. ఇంక ఈరోజు అయితే మా యశ యశస్విని మా హస్బెండ్ని ఇద్దరిని స్కూ అంటే స్కూల్కి ఆఫీస్కి పంపించిన తర్వాత ఇంక నేను పూజ అనేది మొదలు పెట్టుకున్నా. వాళ్ళని అయితే ఫస్ట్ అయితే పంపించేసిన పంపించేసిన తర్వాత ఇక కూర్చొని ఒక వన్ అవర్ మంచిగా ప్రశాంతంగా అయితే బుక్ చదువుకుంటూ వీడియో అనేది తీసుకున్నాను. ఇంకా మంచిగా ప్రశాంతంగా అనిపించింది నాకు, నేనే చదువుకుంటే చేసుకున్నా కదా, అందుకే మంచిగా అయితే అనిపించింది. ఇంకా తర్వాత లాస్ట్కి ఇంకా కూర్చొని అయితే వ్రత కథలు అయితే ఉన్నాయి. అలా ఒక ఫైవ్ కథలు అయితే ఉన్నాయి, ఐదు కథలు. అందులో నేను ఒక టూ అంటే రెండు కథలు అయితే చదువుకున్నాను. నెక్స్ట్ వీడియోలో నేను ఒక కథ మీతో షేర్ చేసుకుంటాను. అంటే ఫుల్ వీడియోలోనే అంటే దేవుడి ఫోటోలు పెట్టి కథలు అనేవి మీ మీతో కూడా అయితే షేర్ చేసుకుంటాను. ఖచ్చితంగా మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంకా మీకు ఏ డౌట్స్ ఉన్నా అన్నీ క్లారిఫై చేస్తాను కాబట్టి మీకు ఏ డౌట్స్ ఉన్నా కమెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేసి వీడియోకి లైక్ చేయండి.